హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చిన్న పని మీద బయటకు వెళ్తున్నాము. మన న్యూ సాంగ్ గురించి అప్డేట్ కానీ క్లూ కానీ కావాలనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ లో తప్పకుండా రివీల్ చేస్తాము. ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం ఇక.
ఇంటికైతే వచ్చేసి నో స్ట్రిప్స్ అయితే పెట్టుకున్నా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ పోవడానికి.
అదేంటిది షో?
ఆ? ఏం లేదు ఏం లేదు.
అదేంటిదో చెప్పు.
నో స్ట్రిప్ పెట్టుకున్నా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ పోనీకి.
అయ్యో అదెందుకు యశు, ఒకసారి నువ్వు అది అది ఎంత పెయిన్ వస్తుందో తెలుసా?
ఏంటిది పెయిన్ వస్తుందా? ఆ, అవును సోనీ, నిజంగానే పెయిన్ వస్తుంది. ఓ
Black heads white heads problem నేను కూడా ఫేస్ చేశాను. నో స్ట్రిప్స్ వల్ల చాలా పెయిన్ వస్తుంది. అందుకే నేను డర్మ్డాక్ వాళ్ళ painless solution ten percent niacinamide face serum use చేస్తున్నాను.
సోనీ, ప్రోడక్ట్ అను.
ఇగో అదే ఈ ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ వాడు, మంచి రిజల్ట్ ఉంటుంది. Dermdoc ten percent niacinamide face serum. ఇది యూజ్ చేయడం చాలా easy. Three to four drops face మీద అప్లై చేసుకొని జెంటిల్ గా మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. దీని వల్ల black heads white heads remove అవడమే కాకుండా స్కిన్ కూడా ఈవెన్ టోన్ అవుతుంది. ఇంకా డార్క్ స్పాట్స్ ని రెడ్యూస్ చేసి స్కిన్ ని బ్రైటన్ చేస్తుంది. ఈ సీరం అస్సలు ఆయిలీగా ఉండదు కాబట్టి రేడియం గ్లాసీ గ్లో ఇస్తుంది మన ఫేస్ కి. నాకైతే మంచి రిజల్ట్స్ వచ్చినాయి, మీరే చూడండి. మేము ఫ్యూచర్ లో చేసే వీడియోస్ కి రెడీగా అనేకి ఇదైతే మంచి ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ అయితే పర్పుల్ డాట్ కామ్ లో అవైలబుల్ ఉంది. The cheapest niacinamide serum available in the market is rated four point three with nineteen thousand plus reviews. The product is truly magical. Screen మీద ప్రోడక్ట్ ని ట్యాగ్ చేశాను, చెక్ చేసుకోండి.